O10 టీవీకి స్వాగతం. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నందు 13/12/2024 తేదీన జరిగిన స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్,
ఇతర మినిస్టర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధిక సంఖ్యలో ప్రముఖులు, ప్రజలు పాల్గొంటున్న నేపథ్యంలో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ నేతృత్వంలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అత్యంత పకడ్బందీగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తు నందు శాంతి భద్రతల నేపథ్యంలో స్టేడియంలోని వెళ్ళు వారిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే లోనికి పంపించడం జరిగింది. అదేవిధంగా అన్ని శాఖల వారితో సమన్వయం చేసుకుని ఎక్కడ తొక్కిసలాట జరగకుండా వచ్చిన వారికి కేటాయించిన ప్రదేశాలలో కూర్చునే విధంగా చేయడం జరిగింది. ట్రాఫిక్ పరంగా ముఖ్య ప్రాంతాల్లో, ముఖ్య జంక్షన్లలో ఎక్కడ ట్రాఫిక్ అంతరాయాలు కలగకుండా ఉండేందుకు కార్యక్రమానికి విచ్చేసిన వారి వాహనాలను నిర్ణీత ప్రదేశాలలో పార్కు చేసుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. బందోబస్తు ఏర్పాట్లలో సిబ్బంది ఎక్కడ అలసత్వం ప్రదర్శించకుండా ఉండేందుకు ఈ కార్యక్రమాన్ని అధికారులు స్వయంగా పర్యవేక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డీజీపీ శ్రీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్తో పాటు పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్, ఐజీలు జీవీజీ అశోక్ కుమార్, రవి ప్రకాష్ ఐపీఎస్, డిఐజీలు గోపినాథ్ జెట్టి IPS, CH Vijayarao IPS, commandant KV Muralikrishna IPS, Mallika Garg IPS, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.